కార్పొరేట్ స్థాయిలోనే చదివితే విద్య అబ్బుతుందని అనుకోకుండా విద్య అభ్యసించాలనే పట్టుదల ఉండాలని హన్మకొండ జిల్లా జడ్జ్ సిహెచ్ రమేష్ బాబు అన్నారు. హన్మకొండ అంబేద్కర్ భవన్లో ఆదర్శ law college F three twenty twenty four కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా జడ్జ్ సిహెచ్ రమేష్ బాబు హాజరై విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ప్రతి ఒక్కరిలోనూ లక్ష్యం ఉండాలని, అప్పుడే ఉన్నత శిఖరాలకు చేరుకుంటామని చెప్పారు. కాలేజ్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అయినప్పటికీ కోర్టుకు వెళ్తే ఎవరైనా జీరో అని, ప్రాక్టికల్గా అవగాహన కలిగి ఉండాలన్నారు. ప్రాక్టికాలిటీ కాలేజీల్లో తగ్గిందని, దీంతో విద్యార్థులకు భవిష్యత్తులో ఇబ్బందులు వస్తున్నాయన్నారు. సమాజంపై సమస్యలపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని, పేదలకు న్యాయం జరిగేలా చూడాల్సిన బాధ్యత లా స్టూడెంట్కి ఉంటుందన్నారు.
ముఖ్యంగా ఈరోజు వర్కింగ్ డే అయినా నేను ఈ సమావేశానికి రావడానికి ఒక ముఖ్య కారణం ఉంది. ముఖ్యంగా ఏంటంటే అందరూ కూడా నేషనల్ లా స్కూల్స్లోను కార్పొరేట్ కాలేజీలో చదువుకుంటేనే న్యాయ విద్య వస్తుంది, మిగతా కాలేజీల్లో చదువుకుంటే న్యాయ విద్య చాలా చులకన అనే భావన పోగొట్టడం కోసమే ఈరోజు వచ్చాను నేను. ముఖ్యంగా అకాడమిక్ సిలబస్ ప్రకారంగా ఈ నేషనల్ లా కాలేజెస్కి వేరే కాలేజెస్కి తేడా ఏమీ లేదు. కానీ ఒకటే ఓరియంటేషన్, ప్రాక్టికల్ ట్రైనింగ్. మీ కాలేజీలో ఒక మూట్ కోర్ట్ కాంప్లెక్స్ ఉన్నది అంటే ఆ మూట్ కోర్ట్ కాంప్లెక్స్లో మూడు వందల అరవై ఐదు రోజులు ఒక సెషన్స్ జరుగుతూ ఉండాలి. అట్లా మూట్ కోర్ట్ జరిగినప్పుడే మీకు ప్రాక్టికల్గా ఉన్న నాలెడ్జ్ ఇంప్రూవ్ అవుతుంది. నేను చాలాసార్లు లా స్టూడెంట్స్ని కోర్ట్ అబ్జర్వేషన్కి పర్మిట్ చేసినప్పుడు నేను అబ్జర్వ్ చేశాను, they are not at all serious. వాళ్ళు ఏదో ప్రాక్టికల్ సెషన్స్కి వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ అసలు ఏం జరుగుతుంది కోర్టులో అనేది అబ్జర్వ్ చేస్తున్నారని నేను అనుకోవట్లేదు. ఇక్కడే కాదు, హైదరాబాద్ కాదు, ఎక్కడైనా అట్లానే ఉంది పరిస్థితి. అందుకని I request the teachers to guide them in a proper perspective. ఇంకొక విషయం ఏంటంటే ఈ law is nothing but a common sense. రూరల్లో ఉన్నటువంటి పిల్లలు చదువుకునే పిల్లలకు ఉన్నంత common sense corporate hospitals, corporate ఆఫీసెస్లో చదువుకున్న లాయర్స్కి లేదు. ఎందుకంటే I faced most eminent lawyers in India because I worked in commercial court Hyderabad and principal C B I court Hyderabad, for which I have faced many of the stalwarts in India. But uh, their specification is limited to some period, some extent. Many of the, uh, I am not criticizing anyone, many of the stalwarts who are dealing with the constitutional laws, they are not supposed to answer the simple questions posed by the judge.
By knowing all these things, the common sense is lagging in the corporate colleges, because rural areas, the people are hard working, they know the true life lifestyle. That's why they will know how to deal with the parents, how to deal with the teachers, and how to respect the society. అందుకని మీకు ఈ రూరల్ ఏరియాస్ మీన్స్ అంటే this is not a rural area, but it is Warangal is urban, but the way in which they are compare with the other colleges, please మర్చిపోండి. ఏ కాలేజీలో చదివినది కాదు, మీరు ఎంత కష్టపడ్డారు, మీరు ఎంత హార్డ్ వర్క్ చేశారు, ఎంత ప్రాక్టికల్గా మీరు ఏమి నేర్చుకున్నారు. I request all the teachers to guide them, not only teaching the subject, to guide them in a practical way. Sir, because advocacy is always is a practical in nature. మీరు ఇప్పుడు మూడు సంవత్సరాలు కాదు, ఐదు సంవత్సరాలు కాదు, ఏం చదువుకున్నా కాదే, కోర్టులోకి వెళ్తే first day you become a zero. You you have to start from zero in the court premises. అందుకని ముఖ్యంగా ప్రాక్టికల్ సెషన్స్ ఉండాలి. I request the teachers to divide the students in a groups and give subjects, and uh, whatever the best time you can use in the moot courts. The national law colleges and every colleges, you, you may go through the YouTube and Google. You go for the moot court competitions. All over the world, the moot court competitions are going on. Please advise your students to participate in the moot court competitions. Then only they will evolve the true spirit. Main problem అంతా ఇక్కడే వచ్చింది. ప్రాక్టికాలిటీ అనేది చాలా తక్కువ అయిపోయింది కాలేజీల్లో. మూట్ కోర్ట్స్ అనేవి కూడా చాలా సింపుల్గా ఏదో డ్యూరింగ్ the కరికులంలో చేయాలి కాబట్టి చేస్తున్నారు తప్పించి there are no serious efforts are making. What I have observe only the lagging of practical knowledge. Therefore, I request all the teachers and the students, tomorrow onwards, you should go concentrate on the practical approach. Then only the legal profession will be survived. Otherwise, the quality of the advocates will be day to day is decreasing. Therefore, I request the practicality should be in the paramount interest of the institution. ఈరోజు నాకు కోర్టు వర్కింగ్ అవర్స్ కాబట్టి ఎంతకన్నా నేను మీకు టైం వెచ్చించలేను. మరలా ఎప్పుడైనా అవకాశం దొరికినప్పుడు తప్పకుండా మీ కాలేజీకి వచ్చి మిగతా విషయాలన్నీ మీకుండే ఉంది. నా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా మీరు ప్రొఫెషన్లో ఏ విధంగా ఎదగాలి అనే సూచనలు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ
ఇవాళ ఆదర్శ లా కాలేజ్ స్థాపించి ముప్పై సంవత్సరాలు అయిన సందర్భంగా మధ్యస్థంగా ఉన్నటువంటి ప్రజెంట్ స్టూడెంట్ ఫస్ట్ ఇయర్ వాళ్ళను ఇన్వైట్ చేస్తూ ఫైనల్ ఇయర్ వాళ్ళను ఫేర్వెల్ చేస్తున్నటువంటి శుభ సందర్భం ఇది. ఈ కళాశాల నైన్టీన్ నైంటీ ఫోర్లో స్థాపించబడి ఇప్పటికి ముప్పై రెండు మంది మేజిస్ట్రేట్లను చేసినటువంటి ఘనత వహించినటువంటి కళాశాల ఇది. ఆ క్రెడిట్ అంతా కూడా ఇక్కడ పనిచేస్తున్నటువంటి స్టాఫ్, తర్వాత పేరెంట్స్, స్టూడెంట్స్కే చెందుతుందని నేను చెప్పక తప్పదు. ఇవాళ సిఐటిలో ఉన్నటువంటి రిజిస్ట్రార్ నవీన్ కుమార్ కూడా ఇదే ఆదర్శ లా కాలేజ్ ప్రోడక్ట్ రిజిస్ట్రార్గా పనిచేస్తున్నటువంటి శుభ తరుణం ఇది. అదే కాకుండా యుఎస్, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ దాదాపు ఒక పద్దెనిమిది ఇరవై మంది దాకా అక్కడ మొత్తం వెల్ సెటిల్డ్ అయ్యి లా ప్రొఫెషన్లో ఒక ఒక విత ఒక ఏమంటారు దాన్ని ఆనందదాయకమైనటువంటి జీవితాలను గడుపుతున్నటువంటి శుభ సూచిక ఈ కళాశాల ప్రోడక్ట్ అని చెప్పక తప్పదు. ఇదంతా కూడా కేవలం ఈ కళాశాల యొక్క ప్రావీణ్యత స్టా స్టాఫ్కు మాత్రమే చెందుతుందని చెప్పక తప్పదు. మరొక్కసారి ఈ శుభ సందర్భంగా మన జిల్లా జడ్జు, గతంలో సిబిఐ కోర్టులో పనిచేసినటువంటి ఒక ఒక అనర్గళమైనటువంటి సిహెచ్ రమేష్ బాబు గారు వచ్చేసి ఇది జ్యోతి ప్రజ్వలన చేసి కళాశాలను ఆశీర్వదించినటువంటి శుభతరంలో వారికి మరొక్కసారి కళాశాల తరఫున, యాజమాన్యం తరఫున, విద్యార్థుల తరఫున, వుడ్ బి లాయర్స్ తరఫున వారికి ధన్యవాదాలు తెలపడం జరుగుతూ ఉన్నది. ఈ కళాశాలను ఇలాగే ప్రోత్సహించాలని మీ అందరి తరఫున నేను మళ్ళీ కోరుతా ఉన్నాను. ఈరోజు ఇది ఒక్కటే కాకుండా సేవ్ ఫ్యూచర్, తర్వాత ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ కోసం ఒక బనియన్ ఇవ్వడమే కాకుండా, ఒక ప్లాంటెన్ అంటే సాప్లింగ్ వేయడం కాకుండా విపత్కరమైనటువంటి సమస్యలను కూడా అనితర బాధ్యతగా వహించి మా లోక లోక్ అదాలత్ లాంటి కేసులు మొత్తం కూడా సేవా సమితి, తర్వాత అక్కడ మొత్తం ఉచిత సేవా సంస్థ అనేది కళాశాలలో ఉన్నది. దాన్ని ఇంకా వాడుకోవాలని ప్రజలను కోరుతా ఉన్నాం. అది ఉచితంగా చేసేటువంటి న్యాయ సేవా సంస్థ, ఒక్క రూపాయి కూడా కరెక్షన్ ఉండదు. ఈ కళాశాల మీకోసం నెలకొల్పబడ్డది, పేదవాళ్ళ కోసం ఉన్నది. దీన్ని వాడు.